హలో అండి. ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ తినడం అంటే ఎంతమందికి ఇష్టము? నాకు ఇష్టమే కానీ గుర్తుండదు నానపెట్టుకోవడం, వాటిని సోక్ చేయడము. ఒకవేళ గుర్తు తెచ్చుకొని వాటిని సోక్ చేసినా అందులో సగం వేస్తాను, సగం మర్చిపోతూ ఉంటానన్నమాట. అందుకని ఇలా మిక్స్ ప్రిపేర్ చేసుకున్నాను. ఏం చేయాలి అంటే అన్నిటినీ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది నిలవ ఉండేటట్టు చేసుకుంటున్నాం కాబట్టి సో అన్నిటినీ ఇలా డ్రై రోస్ట్ చేయాలి. ఫస్ట్ అయితే ఓట్స్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత నట్స్, సీడ్స్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకా అంజీరా అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను నేను. ఫ్లాక్స్ సీడ్స్ని కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఆల్మండ్స్ది పొట్టు తినకూడదు కాబట్టి వాటిని నానపెట్టి పొట్టు తీసేసి డ్రై రోస్ట్ చేసి పీసెస్గా కట్ చేసి వేశాను. ఇందులో చియా సీడ్స్ ఒక్కటి యాడ్ చేయలేదు, ఎందుకంటే ఈ మిక్స్తో మనము only overnight soaked oats కాకుండా మనం ఇన్స్టాంట్గా కావాలి అంటే మిల్క్ షేక్ చేసుకోవచ్చు, ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డు చేసుకోవచ్చు. మనం చియా సీడ్స్ నానపెట్టకుండా తినకూడదు, అందుకని చియా సీడ్స్ ఒక్కటి వేయలేదు. ఒకవేళ ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ చేసుకునేటట్టయితే అప్పుడు నానపెట్టేటప్పుడు వేయొచ్చులే అని. ఇంకా క్రాన్బెర్రీస్ కూడా యాడ్ చేశాను నా దగ్గర ఉంటే, మీరు కావాలి అంటే స్కిప్ చేసుకోవచ్చు. సో ఈ మిక్స్ రెడీ అయిపోయింది. ఇలా మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు, ఇది చాలా ఈజీగా ఉంటుంది.